ఇలా బ్రహ్మాండమైన పంటలు వండుతున్నాయి పంటలు వంట మా గొప్పతనం అని చెప్పుకుంటారు సిగ్గు లేకుండా పంటలు ఎడికెళ్ళు వండుతున్నాయి చెరువులు బాగా చేయడం వల్ల పూడికతీత తీయడం వల్ల భూగర్భ జలాలు పెరగడం వల్ల బోరు బావుల్లో ఊట పెరగడం వల్ల రెండు పంటలు బ్రహ్మాండంగా పండుతున్నాయి చెక్ డ్యాములు కట్టడం వల్ల గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగింది మేం చెప్పలే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రిపోర్ట్ ఇచ్చింది తెలంగాణలో మిషన్ కాకతీయ వల్ల చెక్ డ్యామ్ల వల్ల ప్రాజెక్టులు కట్టడం వల్ల ఆరు మీటర్ల భూగర్భ జలాలు పెరిగినాయని చెప్పి గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగిందని కేంద్ర ప్రభుత్వం రిపోర్ట్ ఇచ్చింది ఇవాళ చెరువులు బాగా చేసింది కేసీఆర్ లక్ష కోట్లు ఖర్చు పెట్టి విద్యుత్ పంపిణీ వ్యవస్థను బలోపేతం చేసి మోటార్లు కాలకుండా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది కేసీఆర్ లక్ష కోట్లు ఖర్చు పెట్టకపోతే ఇవాళ బాయికాడ అంత నాణ్యమైన కరెంట్ వచ్చినా ఇంత వడ్లు కొనడం మీద అడుగుతలేడే ముఖ్యమంత్రి మద్యం అమ్మకాల మీద మాత్రం అడుగుతున్నాడు మొన్న ఎవరో ఎక్సైజ్ అధికారులు చెప్తా ఉన్నారు నాకు కలిస్తే పెళ్లి కలిసిండ్రు సార్ మాకు అందరికి మెమోలు వచ్చినాయి అన్నారు మీకెందుకు మెమోలు వచ్చినాయి అని నేను అడిగినా పోయి కంటే ఈసారి మందు తక్కువ అమ్మింది నువ్వు మందు అమ్ముతలేవని చెప్పి మెమోలు ఇచ్చిండట ముప్పై మంది ఎక్సైజ్ ఇన్స్పెక్టర్లకు పదిహేను మంది ఎక్సైజ్ సూపర్ండెంట్లకు మందు బాగా అమ్ముండ్రి బెల్ట్ షాపులు ఓపెన్ చేయండ్రి ఎంబడబడి దుకాణలో ఎంబడబడి మద్యం లావట్టుండ్రి అంటుండట రేవంత్ రెడ్డి వడ్లు కొనకపోతేనేమో అడుగుతలేడు వడ్లు ఎందుకు తీసుకుంటలేరా మెమోలు ఇవ్వాలి నవద్దా వడ్లు కొనకపోతే అధికారులకు మెమోలు లేవు పత్తి రైతులకు మద్దతు ధర రాకపోతే మెమోలు లేవు కానీ మందు అమ్మకపోతే మాత్రం తెగ బాధపడుతుండయా రేవంత్ రెడ్డి అంటే బాగా దాగండి ఊగండి తాగుబోతులే తెలంగాణ చేయండి అంటుండ్రు రేవంత్ రెడ్డి ఏం చేయదలుచుకున్నావు రేవంత్ రెడ్డి జనరల్ గా ఎవడెక్కువ మాట్లాడతాడు తిట్ల పురాణం ఎవడు అందుకుంటాడు చేతగానోడు పరిపాలన చేతగానోడు ఓడిపోయేవాడు ఫ్రస్ట్రేషన్ లో ఈ వదురుబోతు మాటలన్నీ మాట్లాడుతుంటారు ఇవాళ రేవంత్ రెడ్డి పొద్దున్న లేస్తే నిన్న నలభై ఐదు నిమిషాల ప్రసంగం చేస్తే యాభై సార్లు కేసీఆర్ని యాద్ చేసుకున్నాడు ఆయనకు నిద్రలో కూడా కేసీఆర్ యాదికి వస్తుండు నిద్రలో కూడా బీఆర్ఎస్ఏ యాదికి వస్తుంది మరి కేసీఆర్ లేకుండా చేస్తా అంటాడు అంటే నీ కేసీఆర్ భయం పట్టుకున్నది నీకు అర్థమైంది నీ పని అయిపోయిందని ప్రజలందరూ కేసీఆర్ అన్నా యాడు నవ్వు అంటు ప్రజలు కేసీఆర్ ను యాడ్ చేసుకుంటున్నారు ఇవాళ ఆయనకు అర్థమైపోయే భయంతో తోని నోటికి వచ్చినట్టుగా ఇలా మాట్లాడుతూ ఉన్నాడు